చక్షర్మణః స్వాహా.
దేవి హిరణ్యగర్భిణే దేవి ప్రసోదరే సదనే సత్యాయనే సీతస్వాహా.
సముద్రవతీ
ఓం నమో నారాయణాయ స్వాహా.
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావ స్వాహా.
జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్యం.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అరవయో జన్మదినం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గత మూడు సార్లుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిది ఏదైనా రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లోనే శ్రీధర్ రెడ్డి గారిది వినూత్న శైలి. సహజంగా శ్రీధర్ రెడ్డి గారు ఆయన బర్త్డేలప్పుడు ఈ హంగు ఆర్భాటాలు అవన్నీ లేకుండా శాసనసభ్యుడు అయినప్పుడు, శాసనసభ్యుడు కాకముందు యువజనాయకుడిగా ఉన్నప్పుడు కూడా ఆయన యొక్క బర్త్డే కార్యక్రమాలు అంటే కార్యకర్తలకి వాళ్ళు రావడం, ఖర్చులు లేకపోతే ఆ యొక్క దృష్టితో కోణంతో ఆలోచన చేసి ఆయన ఏదో దైవ దర్శనం కోసం ఏదో ఒక దేవాలయానికి వెళ్ళడం తరచుగా మామూలుగా వస్తుంది. అయితే ఈ యొక్క సంవత్సరం మనం అందరం కూడా ఈ యొక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అరవయో జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలో ఉండే మన ఇరవై ఆరు డివిజన్లు కావచ్చు, రూరల్ మండలంలో ఉండే కార్యకర్తలు, నాయకులు కావచ్చు, ఈరోజు అందరం కూడా ఒక ఒక ఆలోచన చేసి ఈరోజు బర్త్డే సందర్భంగా ఒక దైవ కార్యక్రమాల్లో అంటే అన్ని దేవాలయాల్లో కూడా, చర్చిల్లో కూడా, మసీదుల్లో కూడా ప్రార్థనలు చేయాలా. ఆ యొక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో పాటు రాజకీయంగా మరింత ఉన్నత స్థాయికి రావాలని, ప్రధానంగా రాజకీయంగా మరింత ఉన్నత స్థాయికి రావాలని భగవంతుణ్ణి ఈరోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కావచ్చు, లేకపోతే బాబాసాహెబ్ దర్గాలో మన ముస్లిం సోదరులు కావచ్చు, అంటే చర్చిల దగ్గర కావచ్చు, ఈరోజు ఆ యొక్క అన్ని మతాలకు చెందినటువంటి మన యొక్క ప్రజలు కూడా వారి యొక్క రాజకీయ అభివృద్ధికి, వారి కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాలు, అలాగే మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా రాజకీయంగా ఈ సందర్భంగా రాజకీయంగా వారు కూడా మరింత ఉన్నత ఉన్నత పదవులు అలంకరించాలని ఈరోజు భగవంతుని ప్రార్థించాము. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి వాళ్ళ మనస్ఫూర్తిగా ఆశీస్సులు, అభినందనలు అందజేయాలని కోరుకుంటున్నాం.